నూతన జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై ఎన్ఈపి టూ థౌజండ్ ట్వంటీ పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున రాజ్యాంగం అమలులోకి వచ్చిన తరువాత దేశంలో ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల లోపు పిల్లలందరికీ ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను అందించాలనే దృఢ సంకల్పంతో రాజ్యాంగ నిర్మాతలు విద్యను రాజ్యాంగంలో నాలుగవ భాగంలో నలభై ఐదవ నిబంధనలో పొందుపరిచారు. పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరున రాజ్యాంగం అమలులోకి వచ్చిన తర్వాత దేశంలోని ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల లోపు పిల్లలందరికీ ఉచిత నిర్బంధ ప్రాథమిక విద్యను అందించాలనే దృఢ సంకల్పంతో రాజ్యాంగ నిర్మాతలు విద్యను రాజ్యాంగంలో నాలుగవ భాగంలో నలభై ఐదవ నిబంధనలో పొందుపరిచారు. రాజ్యాంగంలోని నాలుగవ భాగంలో నలభై ఐదవ నిబంధనలో పొందుపరిచారు. కుల, మత, వర్గ, లింగ భేదాలు లేకుండా మన దేశంలో ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల పిల్లలందరికీ ఉచిత ప్రాథమిక నిర్బంధ విద్యను అందించాలని పొందుపరిచారు. మొదట విద్య రాష్ట్ర జాబితాలో ఉండేది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ చేసి శ్రీమతి ఇందిరాగాంధీ ప్రభుత్వం రాష్ట్ర జాబితాలో ఉన్న విద్యను ఉమ్మడి జాబితాలోకి మార్చింది. మొదట విద్య అనేది రాష్ట్ర జాబితాలో ఉండేది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ చేసి శ్రీమతి ఇందిరాగాంధీ ప్రభుత్వం రాష్ట్ర జాబితాలో ఉన్న విద్యని ఉమ్మడి జాబితాలోకి మార్చింది. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా శ్రీమతి ఇందిరాగాంధీ ప్రభుత్వం రాష్ట్ర జాబితాలో ఉన్న విద్యని ఉమ్మడి జాబితాలోకి మార్చింది. పంతొమ్మిది వందల నలభై ఆరులో సారీ పంతొమ్మిది వందల అరవై నాలుగులో దౌలత్ సింగ్ కొఠారి అధ్యక్షతన మన దేశంలో తొలి జాతీయ విద్యా కమిషన్ నియమించారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో దౌలత్ సింగ్ కొఠారి అధ్యక్షతన మన దేశంలో తొలి జాతీయ విద్యా కమిషన్ నియమించారు. పంతొమ్మిది వందల అరవై నాలుగులో తొ దౌలత్ సింగ్ కొఠారి అధ్యక్షతన మన దేశంలో తొలి జాతీయ విద్యా కమిషన్ నియమించారు. ఈ కమిషన్ పంతొమ్మిది వందల అరవై ఆరులో జాతీయ విద్యాభివృద్ధి పేరుతో తన నివేదికను సమర్పించింది. పంతొమ్మిది వందల అరవై నాలుగులో దౌలత్ సింగ్ కొఠారి అధ్యక్షతన మన దేశంలో తొలి జాతీయ విద్యా కమిషన్ నియమించారు. అయితే ఈ కమిషన్ పంతొమ్మిది వందల అరవై ఆరులో జాతీయ విద్యాభివృద్ధి జాతీయ విద్యాభివృద్ధి పేరుతో తన నివేదికను సమర్పించింది. ఈ నివేదికను ఆధారంగా మన దేశంలో ఉన్న మొట్టమొదటి జాతీయ విద్యా విధానం పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ప్రకటించారు.
జాతీయ విద్యాభివృద్ధి పేరుతో దౌలత్ సింగ్ కొఠారీ కమిషన్ తన యొక్క నివేదికను సమర్పించింది. ఈ నివేదికను ఆధారంగా మన దేశంలో ఉన్న మొట్టమొదటి జాతీయ విద్యా విధానం పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ప్రకటించారు. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రా రాజీవ్ గాంధీ ప్రభుత్వం ఇరవై ఒకటో శతాబ్దంలో వచ్చే సవాళ్లను ఎదుర్కొనే విధంగా మన విద్యా విధానం ఉండాలని భావించి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నూతన విద్యా విధానాన్ని రూపొందించింది. ఎన పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రాజీవ్ గాంధీ ప్రభుత్వం, ఇంతకు ముందున్న ప్రభుత్వం ఏంటి, ఇందిరాగాంధీ ప్రభుత్వంలో రాష్ట్ర జాబితా నుంచి విద్య ఉమ్మడి జాబితాలోకి మార్చింది. పంతొమ్మిది వందల ఎనభై ఆరులో రాజీవ్ గాంధీ ప్రభుత్వం ఇరవై ఒకటవ శతాబ్దంలో వచ్చే సవాళ్లను ఎదుర్కొనే విధంగా మన విద్యా విధానం ఉండాలని భావించి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో నూతన జాతీయ విద్యా విధానాన్ని రూపొందించింది. దాదాపు ముప్పై నాలుగు సంవత్సరాల తర్వాత కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై ఆరు విద్యా విధానాన్ని సమీక్షించి నూతన జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవైని తీసుకువచ్చింది. దాదాపు ముప్పై నాలుగు సంవత్సరాల తర్వాత కేంద్ర ప్రభుత్వం పంతొమ్మిది వందల ఎనభై ఆరు విద్యా విధానాన్ని పునఃసమీక్షించి నూతన జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవైని తీసుకువచ్చింది. రెండు వేల పదిహేను జనవరి మాసంలో అప్పటి కేంద్ర విద్యాశాఖ మంత్రి స్మృతి ఇరానీ మన విద్యా విధానాన్ని పరిశీలన చేసి నూతన విద్యా విధానం కోసం సంప్రదింపులు జరపమని కేంద్ర కేబినెట్ మాజీ కార్యదర్శిగా పనిచేసిన టిఎస్ఆర్ సుబ్రహ్మణ్యం అధ్యక్షతన Committee for Evolution of the National Education పాలసీని నియమించారు. రెండు వేల పదిహేను జనవరి మాసంలో అప్పటి కేంద్ర విద్యాశాఖ మంత్రి స్మృతి ఇరానీ మన విద్యా విధానాన్ని పరిశీలన చేసి నూతన విద్యా విధానం కోసం సంప్రదింపులు జరపమని కేంద్ర కేబినెట్ మాజీ కార్యదర్శిగా పనిచేసిన టిఎస్ఆర్ సుబ్రహ్మణ్యం అధ్యక్షతన Committee for Evolution of the National Education Policy సిఈఎన్ఈపిని నియమించారు. ఈ కమిటీ సంప్రదింపులు జరిపి నూతన జాతీయ విద్యా విధానంకు తగిన సూచనలతో రెండు వేల పదహారు నివేదికను సమర్పించింది. ఈ నివేదికలోని అంశాల ఆధారంగా కేంద్ర మానవ వనరుల అభివృద్ధి శాఖ డ్రాఫ్ట్ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీని రూపొందించింది. ఈ కమిటీ సంప్రదింపులు జరిపి టిఎస్ఆర్ సుబ్రహ్మణ్యం అధ్యక్షతన ఏం నియమించారు? Committee for Evolution of the National Education Policy C E N E P నియమించారు కదా. ఈ కమిటీ సంప్రదింపులు జరిపి నూతన జాతీయ విద్యా విధానానికి తగిన సూచనలతో రెండు వేల పదహారు నివేదికను సమర్పించింది. ఈ కమిటీ సంప్రదింపులు జరిపి నూతన జాతీయ విద్యా విధానంకు తగిన సూచనలతో రెండు వేల పదహారు నివేదికను సమర్పించింది. ఈ నివేదికలో అంశాల ఆధారంగా కేంద్ర మానవ వనరుల అభివృద్ధి శాఖ ఈ డ్రాఫ్ట్ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీని రూపొందించింది. డ్రాఫ్ట్ ఎడ్యుకేషన్ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీని రూపొందించింది.
ఈ నివేదికను ఎంహెచ్ఆర్డి వారు my government innovation పోర్టల్లో పొందుపరిచి దేశంలోని అందరి సలహాలను, సూచనలను ఆహ్వానించింది. My government innovation portal ఈ నివేదికను ఎంహెచ్ఆర్డి వారు my government innovation పోర్టల్లో పొందుపరిచి దేశంలోని అందరి సలహాలు, సూచనలను ఆహ్వానించింది. దీనితో దేశంలోని ఆరు వందల డెబ్బై నాలుగు జిల్లాలు, ఆరు వందల డెబ్బై పట్టణాలు, ఆరు వందల అరవై బ్లాకులు, రెండు పాయింట్ ఐదు లక్షల గ్రామాల నుంచి సుమారు రెండు లక్షలకు పైగా సూచనలు వచ్చాయి. ఆరు వందల డెబ్బై నాలుగు జిల్లాలు, ఆరు వందల డెబ్బై పట్టణాలు, ఆరు వందల అరవై బ్లాకులు, రెండు పాయింట్ ఐదు లక్షల గ్రామాల నుంచి సుమారు రెండు లక్షలకి పైగా సూచనలు వచ్చాయి. అంటే ఈ నివేదిక ఉంది కదా, డ్రాఫ్ట్ నేషనల్ ఎడ్యుకేషన్ పాలసీని రూపొందించారు కదా, ఈ నివేదికని మరలా ఈ మానవ వనరుల అభివృద్ధి శాఖ వారు my government innovation పోర్టల్లో పొందుపరిచి, అంటే ఇంటర్నెట్లో అనమాట, my government innovation పోర్టల్లో పొందుపరిచి దేశంలోని అందరి సలహాలు, సూచనలని ఆహ్వానించింది. దీనితో దేశంలోని ఆరు వందల డెబ్బై నాలుగు జిల్లాలు, ఆరు వందల డెబ్బై పట్టణాలు, ఆరు వందల అరవై బ్లాకులు, రెండు పాయింట్ ఐదు లక్షల గ్రామాల నుంచి రెండు పాయింట్ ఐదు లక్షల గ్రామాల నుంచి సుమారు రెండు లక్షలకి పైగా ఎన్ని సూచనలు వచ్చాయి? రెండు లక్షలకి పైగా సూచనలు వచ్చాయి. ఈ సూచనలను డ్రాఫ్ట్ని పరిశీలించి నూతన జాతీయ విద్యా విధానాన్ని రూపొందించమని రెండు వేల పదిహేడు జూన్లో ఇస్రో మాజీ చైర్మన్గా పనిచేసి పదవీ విరమణ చేసిన డాక్టర్ కృష్ణస్వామి కస్తూరి రంగన్ అధ్యక్షతన ఏడుగురు సభ్యులు ఒక కార్యదర్శితో కేంద్రం ప్రభుత్వం committee for draft national education policy అనే పేరుతో కమిటీని ఏర్పాటు చేసింది. ఇక్కడ ప్రజల నుంచి కూడా సూచనలు, సలహాలు కోరారు కదా, రెండు లక్షల పైగా సూచనలు వచ్చాయి. ఈ సూచనలని డ్రాఫ్ట్ను పరిశీలించి నూతన విద్యా విధానాన్ని రూపొందించమని రెండు వేల పదిహేడు జూన్లో రెండు వేల పదిహేడు జూన్లో ఇస్రో మాజీ చైర్మన్ పనిచేసి ఇస్రో మాజీ చైర్మన్గా పనిచేసిన పదవీ విరమణ పొందిన డాక్టర్ కృష్ణస్వామి కస్తూరి రంగన్ అధ్యక్షతన కృష్ణస్వామి కస్తూరి రంగనీన కృష్ణస్వామి కస్తూరి రంగన్ అధ్యక్షతన ఏడుగురు సభ్యులు ఒక కార్యదర్శితో కేంద్ర ప్రభుత్వం committee for draft national education policy అనే పేరుతో కేంద్ర ఒక ఏడుగురు సభ్యులు ఒక కార్యదర్శితో కేంద్ర ప్రభుత్వం committee for draft educational draft national education policy committee for draft national education అనే పాలసీ అనే పేరుతో draft for draw committee for draft national education policy committee for draft national education policy అనే పేరుతో కమిటీని ఏర్పాటు చేసింది. కమిటీలోని సభ్యులు వసుధా కామత్, మంజుల మంజుల్ భార్గవ, రామ్ శంకర్ కుట్ కుటిల్ కురిల్ T V Kattimani, Krishnamohan Tripathi, Mazhar Asif, M K Sridhar, K J Alphonse, Vasudha Kamath, Manjul Bhargava, Ram Shankar Kuril. T V Kattimani, Krishnamohan Tripathi, Mazhar Asif, M K Sridhar, K J Alphonse. Vasudha Kamath ఎవరు? ముంబైలో ఉన్న ఎస్ఎన్డిటి యూనివర్సిటీ మాజీ వైస్ ఛాన్సలర్ ఈయన. వసుధా కామత్ ముంబైలో ఉన్న ఎస్ఎన్డిటి యూనివర్సిటీ మాజీ వైస్ ఛాన్సలర్. మంజుల్ భార్గవ అమెరికాలోని ప్రిన్స్టన్ యూనివర్సిటీలో మ్యాథ్స్ ప్రొఫెసర్. మంజుల్ భార్గవ ఎవరు? మన్ అమెరికాలోని ప్రిన్స్టన్ యూనివర్సిటీలో మ్యాథ్స్ ప్రొఫెసర్. రామ్ శంకర్ కురిల్ మధ్యప్రదేశ్లోని Babasaheb Ambedkar University of Social Sciences మాజీ వైస్ ఛాన్సలర్. టీవీ కట్టమణి ఇందిరాగాంధీ జాతీయ గిరిజన విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్. ఇందిరాగాంధీ జాతీయ గిరిజన విశ్వవిద్యాలయం వైస్ ఛాన్సలర్ టీవీ కట్టమణి ఇందిరాగాంధీ జాతీయ గిరిజన విశ్వవిద్యాలయ వైస్ ఛాన్సలర్. కృష్ణమోహన్ త్రిపాఠి ఉత్తరప్రదేశ్లో రాష్ట్ర సెకండరీ విద్యా సంచాలకులుగా పనిచేసి పదవీ విరమణ పొందిన విద్యావేత్త. కృష్ణమోహన్ త్రిపాఠి ఎవరు? ఉత్తరప్రదేశ్లోని రాష్ట్ర సెకండరీ విద్యా సంచాలకులుగా పనిచేసి పదవీ విరమణ పొందిన విద్యావేత్త. మజర్ ఆసిఫ్ ఢిల్లీ జేఎన్యూలో the Centre for Persian and Asian Languages professor. ఢిల్లీలో జేఎన్యూలో the Centre for Persian and Asian Languages professor. M K Sridhar కర్ణాటకలోని నాలెడ్జ్ కమిషన్ మాజీ కార్యదర్శి, officer on special duty M H R D. M K Sridhar ఎవరు? కర్ణాటకలోని నాలెడ్జ్ కమిషన్ మాజీ కార్యదర్శి, officer on special duty M H R D. K J Alphonse retired bureaucrat. ఈయనెవరు? Retired bureaucrat అనమాట కేజే ఆల్ఫోన్స్. ఈ కమిటీ అందరి సలహాలు సూచనలు స్వీకరించి నూతన విద్యానం నూతన విద్యా విధానాన్ని సూచిస్తూ నాలుగు వందల ఎనభై నాలుగు పేజీలతో కూడిన తన నివేదికని రెండు వందల పంతొమ్మిది రెండు వేల పంతొమ్మిది మే ముప్పై ఒకటిన ఈ కమిటీ కేంద్ర విద్యాశాఖ మంత్రికి రమేష్ నిశాంక్ పోఖ్రియాల్కి సమర్పించింది. ఈ కమిటీ ఈ ఎనిమిదిగురు సభ్యులు సభ్యులు ఉన్నారు కదా, ఏడుగురు సభ్యులు, ఒకరేమో కార్యదర్శి, ఏడుగురు సభ్యులు ఒక కార్యదర్శి. ఈ కమిటీ అందరి సలహాలు సూచనలు స్వీకరించి నూతన విద్యా విధానాన్ని సూచిస్తూ నాలుగు వందల ఎనభై నాలుగు పేజీలతో కూడిన తన నివేదికని రెండు వేల పంతొమ్మిది మే ముప్పై ఒకటిన ఈ కమిటీ కేంద్ర విద్యాశాఖ మంత్రి మంత్రికి రమేష్ నిశాంక్ పోఖ్రియాల్కి సమర్పించింది. నాలుగు వందల ఎనభై నాలుగు పేజీలతో కూడిన తన నివేదికని రెండు వేల పంతొమ్మిది మే ముప్పై ఒకటిన ఈ కమిటీ కేంద్ర విద్యాశాఖ మంత్రి రమేష్ నిశాంక్ పోఖ్రియాల్కి సమర్పించింది.
ప్రస్తుతం ఉన్న విద్యా విధానంలో పంతొమ్మిది అంశాలలో మార్పులు రావాలని సూచించింది. ప్రస్తుతం ఉన్న విద్యా విధానంలో ఎన్ని అంశాల్లో మార్పులు రావాలని సూచించింది? పంతొమ్మిది అంశాలలో మార్పులు రావాలని సూచించింది. ఈ సూచనలకు అనుగుణంగా ఎంహెచ్ఆర్డి నూతన జాతీయ విద్యా విధానాన్ని రూపొందించింది. దీనిని రెండు వేల ఇరవై జూలై ఇరవై తొమ్మిదిన కేంద్ర విద్యా కేంద్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. రెండు వేల ఇరవై జూలై జూలై ఇరవై తొమ్మిదిన కేంద్ర మంత్రి మండలి ఆమోదం తెలిపింది. నూతన జాతీయ విద్యా విధానం యొక్క ఉద్దేశ్యం, విజన్ ఏంటో చూద్దాం. అందరికీ నాణ్యమైన విద్యను అందించడం ద్వారా మన దేశాన్ని సుస్థిరమైన, శక్తివంతమైన జ్ఞాన సమాజంగా మార్చడానికి నేరుగా దోహదపడే భవిష్యత్ ఊహించి కేంద్రీకృత విద్యా వ్యవస్థను తయారు చేయడం. అందరికీ నాణ్యమైన విద్యను అందించడం ద్వారా మన దేశాన్ని సుస్థిరమైన, శక్తివంతమైన జ్ఞాన సమాజంగా మార్చడానికి నేరుగా దోహదపడే భవిష్యత్ ఊహించి కేంద్రీకృత విద్యా వ్యవస్థని తయారు చేయడం. అందరికీ నాణ్యమైన విద్యను అందించడం ద్వారా మన దేశాన్ని సుస్థిరమైన, శక్తివంతమైన జ్ఞాన సమా సమాజంగా మార్చడానికి నేరుగా దోహదపడే భవిష్యత్తు ఊహించి కేంద్రీకృత విద్యా వ్యవస్థని తయారు చేయడం. నేరుగా దోహదపడే భవిష్యత్తును ఊహించి కేంద్రీకృత విద్యా వ్యవస్థని తయారు చేయడం. నూతన జాతీయ విద్యా విధానం యొక్క లక్ష్యాలు: ఇరవై ఒకటో శతాబ్దంలో కావలసినటువంటి నైపుణ్యాలను అందించగల విద్యా వ్యవస్థని రూపొందించడం. ఇరవై ఒకటో శతాబ్దంలో కావాల్సినటువంటి నైపుణ్యాలను అందించగల విద్యా వ్యవస్థని రూపొందించడం. విద్యలో నాణ్యత, సమానత్వం, అత్యున్నత విద్య అందరికీ అందుబాటులో ఉంచడం. హక్కులు, విధులు, రాజ్యాంగ విలువలు పెంపొందిస్తూ బాధ్యత గల పౌరుల్ని తయారు చేయడం. జీవన నైపుణ్యాలు, విలువలు పెంపొందిస్తూ మానవ హక్కులను గౌరవిస్తూ సుస్థిరాభివృద్ధికి పాటుపడి జీవించే వ్యక్తులను తయారు చేయడం. నూతన జాతీయ విద్యా విధానం యొక్క లక్ష్యాలేంటి? ఇరవై ఒకటవ శతాబ్దంలో కావలసినటువంటి నైపుణ్యాలను అందించగల విద్యా వ్యవస్థని రూపొందించడం. విద్యలో నాణ్యత, సమానత్వం, అత్యున్నత విద్య అందరికీ అందుబాటులో ఉంచడం. హక్కులు, విధులు, రాజ్యాంగ విలువల్ని పెంపొందిస్తూ భారత బాధ్యత గల పౌరులను తయారు చేయడం. జీవన నైపుణ్యాలు, విలువలను పెంపొందిస్తూ మానవ హక్కులను గౌరవిస్తూ సుస్థిరాభివృద్ధికి పాటుపడి జీవించే వ్యక్తులను తయారు చేయడం. జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై విధాన పత్రం నాలుగు భాగాలుగా ఇరవై ఏడు అంశాలుగా విభజించబడింది. నాలుగు భాగాలుగా ఇరవై ఏడు చాప్టర్లుగా, ఇరవై ఏడు అంశాలుగా అంటే చాప్టర్లుగా విభజించబడింది. నాలుగు భాగాలుగా ఇరవై ఏడు అంశాలుగా చాప్టర్లుగా విభజించబడింది. అవి పాఠశాల విద్య ఒకటి నుంచి ఎనిమిది, చాప్టర్లు అనమాట. ఉన్నత విద్య తొమ్మిది నుంచి పంతొమ్మిది చాప్టర్లు, ప్రత్యేక శ్రద్ధ పెట్టవలసిన అంశాలు ఇరవై నుంచి ఇరవై నాలుగు చాప్టర్లలో తెలిపారు. పాలసీ అమలు గురించి ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు చాప్టర్లలో తెలిపారు. నాలుగు భాగాలు ఉన్నాయి, ఇరవై ఏడు అంశాలుగా విభజించబడింది. జాతీయ విద్యా విధానం రెండు వేల ఇరవై అనేది విద్యా విధాన పత్రం నాలుగు భాగాలుగా ఇరవై ఏడు అంశాలుగా చాప్టర్లుగా విభజించబడింది. అవి పాఠశాల విద్య ఒకటి నుంచి ఎనిమిది చాప్టర్లు, పాఠశాల విద్యకు సంబంధించి ఒకటి నుంచి ఎనిమిది చాప్టర్లు. తర్వాత ఉన్నత విద్య తొమ్మిది నుంచి పంతొమ్మిది చాప్టర్లు, ప్రత్యేక శ్రద్ధ పెట్టవలసిన అంశాలు ఇరవై నుంచి ఇరవై నాలుగు చాప్టర్లు, పాలసీ అమలు ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు చాప్టర్లు, పాలసీ అమలు గురించి ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు ఇరవై ఐదు ఇరవై ఆరు ఇరవై ఏడు చాప్టర్లో పాలసీ అమలు గురించి ఇచ్చారనమాట. ఫ్రెండ్స్, పార్ట్ టూ వీడియోని నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం. Stay tuned and keep watching.